ఆ కన్నులు రగిలే ఆ కన్నులు రగిలే వేదనలు, తీరం దొరకని శోధనలు, నీరవ నిశ్శబ్ద భావనలు శేష ప్రశ్నలకు మాతృకలు. తలపుల భారంతో కనురెప్పలు తూలినట్టు కన్నీటి అలల తాకిడులు, తీరాలు వణికినట్లు చిరునవ్వులు మరిచిపోయినట్లు యుగాలు గడిచినట్లు చీకట్లో తడు మూలాటలో ప్రాణాలు వెతికినట్లు. ఆ కన్నులు రగిలే వేదనలు, తీరం దొరకని శోధనలు, నీరవ నిశ్శబ్ద భావనలు శేష ప్రశ్నలకు మాతృకలు. గబ్బిలాల కూతలకు పసిపిల్లలు బెదిరినట్లు, నడివేసవి ఇసుక మేటలో అరికాళ్ళు ఒరిసినట్లు, తుపాను గాలి హోరులో షహనాయి పలికినట్లు, హృదయములో బీటల నుండి విషాదములు ఒలికినట్లు. ఆ కన్నుల రగిలే వేదనలు, తీరం దొరకని శోధనలు, నీరవ నిశ్శబ్ద భావనలు శేష ప్రశ్నలకు మాతృకలు. కనికట్టుగా ఆత్మీయతలు వింతగా అగుపడినట్లు, వీడని చింతల చెలితో రహస్యంగా మునువైనట్లు, అనుభవాల సరస్సులో అనుభూతులు కురిసినట్లు, శృతి తప్పిన జీవనగతికి రాగమై కరువైనట్లు. ఆ కన్నుల రగిలే వేదనలు, తీరం దొరకని శోధనలు, నీరవ నిశ్శబ్ద భావనలు శేష ప్రశ్నలకు మాతృకలు.